హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మై బ్యాడ్ Boy episode 358. అయినా ఇంత చలిలో ఐస్ క్రీమ్ ఏంటి అని అత్తగారు గడ్డి పెడుతూ ఉంటే వేద పాప అమాయకురాల్లాగా వెళ్ళి రుద్ర పక్కన కూర్చొని మీ కొడుకే తినిపించాడు అని చెప్తుంది మెల్లిగా. దానికి రుద్రబాబు ఒక్క లుక్ ఇచ్చాడు వేద పాపకి. నువ్వే కొనిచ్చావా లేదా చెప్పు, నువ్వు కొనిస్తేనే కదా నేను తిన్నది, నువ్వు కొనివ్వకపోతే నేను తినేదాన్ని కాదు కదా, అందుకే నువ్వు తిట్టాల్సినవి ఏమైనా ఉంటే నీ కొడుకుని తిట్టుకో, నన్ను తిడితే మాత్రం బాగుండదు అని చెప్తుంది వేద పాప. వేద వేషాలు అక్కడ ఉన్న అందరికీ తెలుసు కాబట్టి అందరూ వేదని ఒకసారి చూసి సైలెంట్ అయిపోతే ఇంకా వాడికి ఐస్ క్రీమే గుర్తొచ్చి నాలుక చప్పరించుకుంటూ మరీ ఏడుస్తూ ఉంటే, ఏంటి నాన్న ఐస్ క్రీమ్ కోసం ఏడుస్తున్నావా, జలుబు అవుతుంది, మమ్మీ కంటే బుద్ధి లేదు కాబట్టి తింటుంది అది, అలాగే నువ్వు తినకూడదే అది, అలా తిని తిని ఆరోగ్యం పాడు చేసుకుంటుంది, నువ్వు మాత్రం తినకూడదు కన్నా, నా బుజ్జి కన్నా కదా, నా ధీరాబాబు గుడ్ బాయ్ కదా అని మీనాక్షి గారు మనవడిని ఊరుకోబెడుతూ ఉంటే ఊహు దాన్ని గుర్తు చేసుకొని గుర్తు చేసుకొని మరి ఏడుస్తూ ఉంటే అందరికీ వాడిని చూసి పాపం అనిపిస్తుంది. ఇక ఊరుకునేలా లేడని చెప్పి పెరుగులో కాస్త లైట్గా బెల్లం మిక్స్ చేసి వాడికి తినిపిస్తే కానీ ఆ ఏడుపు ఆపలేదు వాడు. పాపం బిడ్డ అదే ఐస్ క్రీమ్ అనుకొని సంతోషపడ్డాడు. ఇక కొడుకు తిండి చూసి, చూసావా నీ వల్లే ఇదంతా అని వేద తల మీద ఒక్కటి వేసి, అమ్మ ఆకలి అవుతుంది భోజనం పెట్టు అని రుద్ర డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తూ ఉంటే అందరూ రండి రాయికా అని అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చున్నాక ముందుగా మనవడికి పెరుగుతో పాటు కాస్త ఫుడ్ కూడా తినిపించి ఇక అందరికీ భోజనాలు వడ్డిస్తూ ఉంటే, నువ్వు కూడా కూర్చో అత్త, వాడిని నేను ఎత్తుకుంటాను అంది వేద. ఎందుకు నువ్వు తినవా అని అడిగారు మీనాక్షి గారు. నేను బయట అని వేద ఏదో చెప్పబోతూ ఉంటే, ఇప్పుడు భోజనం చేయకపోతే కాళ్ళు విరుగుతాయి అర్థమైందా అని రుద్ర వార్నింగ్ టోన్లో చెప్పాడు. అంతే వేద మూతి ముడుచుకొని కూర్చుంది. పర్లేదత్తా ఇటు ఇవ్వు వాడిని నేను ఎత్తుకుంటాను, నువ్వు కూడా తిను, నీ కొడుకు తినిపిస్తారులే నాకు అని చెప్పింది. మేం తినిపిస్తాంలే అమ్మా నువ్వు తిను అని చరణ్ శౌర్య కూడా ఒకేసారి అన్నారు. ఇక మీనాక్షి గారు కూడా కూర్చొని భోజనం చేస్తూ ఉంటే రుద్ర శౌర్య చరణ్ ముగ్గురు వేదకి తినిపించడం మొదలుపెట్టారు.
శ్రావణి కూడా వాళ్ళని నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అందరూ భోజనాలు అయిపోగానే ఇక మెల్లిగా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. నానమ్మ ఇప్పుడే ఏదో స్వీట్ తినిపించింది కదా, మళ్ళీ తినిపిస్తుందేమో అని వాళ్ళ మమ్మీ డాడీతో వెళ్ళమంటే వెళ్ళను అని చెప్పి నానమ్మ దగ్గరే ఉండిపోయాడు ధీరాబాబు. నైట్ లేచి ఏడిస్తే తీసుకురా అమ్మా అని చెప్పి రుద్ర వేద కూడా వాళ్ళ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి పడుకున్నారు. సైలెంట్గా ముసుగు పెడుతున్న వేదని చూసి, ఏంటే ముసుగేస్తున్నావు, ఇవాళ వాడు కూడా లేడు, వాడున్నాడని చెప్పి నువ్వు నన్ను దూరం పెట్టడానికి నాకు దూరం ఉండబట్టి నువ్వు వారం రోజులు అవుతుంది, వినిపిస్తుందా అని మనోడు ల్యాప్టాప్ నొక్కుతూ అడుగుతున్నాడు. నీ పనేదో నువ్వు చేసుకో, నన్నెందుకు గెలుకుతున్నావు, నాకు నిద్ర వస్తుంది పడుకుంటున్నాను అని రుద్ర వైపు కాకుండా వేద వేరే వైపుకు తిరగడంతో, నీకు బాగా బలిసిందే, నా వర్క్ అయితే అయిపోనివ్వు, నేను నిద్రపోయినా కూడా నా పని నేను చేసుకుంటాను అని వేద డిక్కీ మీద ఒక్కటి వేసి రుద్ర వర్క్ చేసుకుంటూ ఉంటాడు చాలాసేపటి వరకు. 12 వరకు కొడుకు వస్తాడేమో అని చూశాడు. కానీ ఇక వాడు రాకపోయేసరికి వాడు అక్కడే ఫిక్స్ అయ్యాడు అని అర్థమయ్యి రుద్ర లేచి డోర్ లాక్ చేసి వచ్చాడు. వేదని హత్తుకొని ఆమె దుప్పట్లోకి దూరడంతో వేద కూడా లేచి అతడి వైపుకు తిరిగి అతడి ఎదపైన తల పెట్టుకొని నిద్రపోతూ ఉంటే, లేవవే నీతో నాకు చాలా పనుంది అని ఆమెను మెల్లిగా తట్టాడు రుద్ర. ఆ పనేంటో నాకు చాలా బాగా తెలుసుకొని నాకేం అవసరం లేదు, నిద్రొస్తుంది అని వేద నిద్రమత్తులోనే చెప్తుంది. ఒసేయ్ లేవవే రాక్షసి, చిన్నోడు కూడా లేడు, వాడు పడుకున్నట్టున్నాడు, నువ్వు అడ్డు చెప్పడానికి వాడు కూడా అక్కడే నిద్రపోయాడు, కాబట్టి లేవవే అని ఆమెను మెల్లిగా అతడి దగ్గరికి తీసుకుంటూ ఉంటే, నిజంగా రాక్షసుడివి బావా నువ్వు, నన్ను నిద్ర కూడా పోనివ్వడం లేదు అని రుద్రనే నాలుగు తిట్టి నాలుగు కొట్టి అతడి కౌగిలిలో కరిగిపోతుంది వేద ప్రేమగా. రోజులు అలా అందరికీ అందంగా నడుస్తూ ఉన్నాయి. భూమి పెళ్ళి ఇప్పుడిప్పుడే అయ్యింది. కాబట్టి భూమి పెళ్లి జరిగిన 6 నెలల తర్వాత చరణ్ సమీర పెళ్లికి కూడా ముహూర్తాలు పెట్టేశారు.
ఇక వాళ్ళ పెళ్ళికి ముహూర్తాలు పెట్టేసరికి చరణ్ బాబు సమీరా ఫుల్గా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. ఇటు శ్రావణికి కూడా నెలలు పెరుగుతూ ఉన్నాయి. సారికాని తీసుకొచ్చి మరీ అందరికీ స్వీట్స్ ఇచ్చి గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నాడు జీవన్. కొత్త పెళ్లి జంటని ఇంటికి తీసుకొద్దామని అనుకుంటే తిరుపతికి ఇంకా కొన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి అని అరుణ గారు చెప్పారు. రిషి ఉన్నప్పుడే అన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళారు. 10 రోజులు కొత్త పెళ్లి జంటను తీసుకొని అరుణ గారు. రిషి కూడా ముందే వెళ్ళేవాడే, కానీ మళ్ళీ వాళ్ళ అత్తగారి మాట కాదు అనకుండా పుణ్యక్షేత్రాలకు వెళ్ళొచ్చి ఆ తర్వాత అమెరికా వెళ్ళాడు. కొన్ని రోజుల తర్వాత వచ్చి జెస్సీని కొడుకుని తీసుకెళ్తాను అని చెప్పి. అందరి లైఫ్లో సాఫీగా సాగిపోతూ ఉన్నాయి. రుద్ర ఇటు ఫ్యామిలీ టైంని, వర్క్ టైంని, వర్క్ లైఫ్ని ఫుల్ హ్యాపీగా లీడ్ చేస్తూ ఉన్నాడు. భూమిదేవ పుణ్యక్షేత్రాలకు వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళని వారం రోజులు ఇంటికి తీసుకొచ్చి కూతురికి కొత్త అల్లుడికి బోలెడు మర్యాదలు చేసిన తర్వాత మళ్ళీ దేవా కూడా ఇప్పటికే ఫుల్గా ఆఫీస్కి లీవులు పెట్టాను అని చెప్పి మళ్ళా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అతడు కూడా ఆఫీస్కి వెళ్ళడం స్టార్ట్ చేశాడు. ఇక అందరూ వాళ్ళ వర్క్ లైఫ్ని ఇటు ఫ్యామిలీ లైఫ్ని మెయింటైన్ చేస్తూ ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా అలాగే సంతోషంగా కూడా ఉన్నారు. సంధ్య గారు సంజయ్ గారు కూడా వచ్చి శ్రావణిని ఇంటికి పంపించమని చెప్పారు. కానీ మీ కూతురు అల్లుడు ఇష్టమైతే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు వదిన అని మీనాక్షి గారు వాళ్ళకే వదిలేశారు. ఇక శ్రావణిని వదిలి శౌర్య, శౌర్యని వదిలేసి శ్రావణి ఉండలేదు కాబట్టి 9వ నెల సీమంతం అయిపోగానే పంపిస్తానత్తయ్య, ఆ నెల రోజులు అక్కడే ఉండనివ్వండి డెలివరీ అయ్యే వరకు. ఎలాగూ డెలివరీకి మీ దగ్గరే ఉండాలి అని చెప్పారు కదా, ఇప్పటి వరకు తను ఇక్కడే ఉంటుంది అని శౌర్య ఎలాంటి మొహమాటం లేకుండా చెప్పడంతో కూతురు ఇక్కడైతే ఇంకా సంతోషంగా ఉంటుందని అప్పుడప్పుడైనా 2 రోజులు వచ్చి పోండి నాన్న దగ్గరే కదా అని కూతుర్ని చూసుకొని కూతురికి ఇష్టమైన స్వీట్స్ అన్నీ తీసుకొచ్చి తనకి తినిపించి వెళ్ళిపోయారు సంధ్య సంజయ్ గారు. ఇక అలా అనుకుంటూ చరణ్ సమీరా పెళ్లి తర్వాతే శ్రావణి శ్రీమంతం కూడా వస్తుంది అని అనుకున్నారు. అలా రోజులు వేగంగా సాగుతూ ఉన్నాయి అందరికీ సంతోషంగా. ఇటు శ్రావణికి సారికాకి ఒక నెల తేడా అంతే.
అప్పటికి శ్రావణికి 6 నెలలైతే సారికకి 5 నెలలు. 10 రోజుల్లో చరణ్ సమీరా పెళ్ళి. మళ్ళీ రుద్ర వాళ్ళ ఇల్లు మళ్ళీ పెళ్ళికి ముస్తాబైపోతుంది. ఎప్పుడూ శుభవార్తలతో సంతోషంగా ఎంతో సంతోషకరమైన వార్తలతో వాళ్ళ ఇల్లు ఎప్పుడూ కలకలలాడుతూ ఉంటే చూస్తూ ఉండే వాళ్ళు కూడా ఎంత కలగా ఉంటుందో ఆ ఇల్లు. ముగ్గురు కొడుకులు, కోడళ్ళతో, మనవళ్ళతో అని చూసేవాళ్ళు కూడా చాలా హ్యాపీగా అనుకుంటారు. అప్పటికి అందరి షాపింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మనోడు చరణ్ బాబుకి పెళ్ళికి ముందే ప్రీ వెడ్డింగ్ షూట్ కావాలి అని చెప్పి ఆ రోజు సమీరాని తీసుకొని షూటింగ్ స్పాట్కి వెళ్ళడంతో రకరకాల డ్రెస్లతో వాళ్ళిద్దరికీ ఫోటోషూట్ అలాగే వీడియో షూటింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. అప్పటికే 10 డ్రెస్సులు చేంజ్ చేసిన సమీర ఇంకా ఎన్ని డ్రెస్సులు రా అని క్యారవాన్లో కూర్చొని చరణ్ మీద అరుస్తూ ఉంటుంది. ఇంకా ఉంది.